జై గురు దత్త. దత్త బంధువులందరికీ నమస్కారము. జై గురు దత్త. మనము దత్తాత్రేయ భగవాన్ గురించి ఎవరికి తెలియని సమాచారంలో ఎపిసోడ్ వైజ్గా చేస్తున్న వీడియోలో ఈరోజు మనము ఇంకొక వీడియోలో మీ ముందుకు వచ్చినాండి. మనం దత్తప్రభు గురించిన సమాచారం ఎన్ని రోజులు మాట్లాడుకున్నా, ఎంత మాట్లాడుకున్నా ఇంకా మిగిలే ఉంటుందండి. ఆయన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. ఈ సృష్టి మొత్తం అతనిలో ఉందండి. అతనే సృష్టికర్త, అతనే మొత్తం ప్రతిదీ. మనము ప్రయత్నం చేస్తూ చేయండి. మీరు పరమాత్మ తండ్రి అనుకుంటా వెళ్ళి మీరు మొక్కుతూ ఉండండి. ఏ దేవుడికైనా ఏ మందిరానికైనా వెళ్ళి మొదలుపెట్టండి. మీరు జరిగే ప్రత్యక్షాలు చూడండి. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం ఇదే విషయం అండి. నాకు ప్రచారం చేయడము, చెప్పడము అనేది నాకు సంతోషం కలిగించే విషయమేనండి. కాకపోతే ఏంటంటే ఆ సంతోషం మీద మీకు కూడా కలగాలనే నేను చేస్తున్న ప్రయత్నం అండి ఇది. ఆ దత్తయ్య నాతోని చేపిస్తున్నానే నేను అనుకుంటున్నా. నా ప్రయత్నం కూడా అదే. నా ఆలోచన మనసులోకి వచ్చిందని ఆయన చేయించినట్టే అండి. ఎవరికి ఏం జరగాలన్నా దత్తప్రభు గురించి కానీ, పరమాత్మ జ్ఞానం కానీ, జ్ఞానం అంటారు దీన్ని, పరబ్రహ్మ జ్ఞానం కానీ తెలుసుకోవాలనుకుంటే దేవుడి ఆశీర్వాదం లేనిది, దేవుడు అనుజ్ఞ లేనిది కాదండి. ఖచ్చితంగా ఆ పరమాత్ముడి ఆజ్ఞ ఉండాలి. ఆయన ఇచ్చిన ఆలోచన, ఆయన ఆశీర్వాదంతోనే, ఆయన అనుకుంటేనే నీకు ఇవన్నీ, మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. మీరు నేను డిస్కస్ చేసుకోగలుగుతాను మీడ. ఇది సత్యమైన విషయం అండి. ఇంకా నేను చెప్పడము అంటే నేనైతే నాకు తెలిసిందే చెప్తున్నా, గ్రంథాలు చదివిన విషయం ప్లస్ దత్తపురం ఇచ్చిన జ్ఞానంతో చెప్తున్నా. చాలామంది గురువులు కూడా తెలుసు నాకు, వాళ్ళు కూడా మంచి మంచి విషయాలు చెప్తున్నారండి, వినండి. ఇప్పుడు మనం ఒక విషయం తెలుసుకోవాలనుకుంటామండి. ఇప్పుడు ఒక బాబుని ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ చేయాలనుకుంటాం. బాబుని, మీ బాబుని అన్ని కాలేజీ, ఏ కాలేజ్ బాగుంటుంది ఏంటని వెతుకుతాం కదా. ఇది కూడా అంతే. మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు దేవుడు అంటున్నారు కరెక్టే, దేవుడే ఓకే, మీరు మొక్కే దేవుడు. పనులు అయిపోయినాయి నాకేం అవసరం అంటే పనులు అయిపోయి మీరు, మనం ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం, దేని కొరకు రాలేదండి. ఇవన్నీ అనుభవించి ఎంజాయ్ చేసి ఇవన్నీ చేసే కొరకు రాలే. మనం ఏదో ఎన్ని కోట్ల జన్మలో ఎంతో చేసుకున్న ఆ పాపకర్మలు దహించి వేసుకొని ఇక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఆయన పాదాలలో పట్టుకొని ఎన్నో మళ్ళీ ఎన్ని కోట్ల జన్మలకు ఇట్లా పట్టుకుంటూ మనం చేస్తూ చేస్తూ ఉంటే ఆయన లీనమయ్యే కొరకు వచ్చినాం ఇక్కడికి. ఆ తండ్రి నుండి విడిపడిన ఆత్మలం మనం, ఆ పరమాత్మలో నుండి విడిపడిన ఆత్మలం మళ్ళీ ఆయన దగ్గర చేరిపోవాలి. ఈ జ్ఞానాన్ని డిఫరెంట్ డిఫరెంట్ చెప్తా ఉంటారండి. దాన్ని అర్థం చేసుకోవాలి మనం. మనకు అనుకూలంగా ఉన్న, మనకు అవసరం అర్థమైంది తీసుకోవాలి. ఇప్పుడు ఒక సంస్థ ఒక రకంగా చెప్తుంది, ఇంకో సంస్థ ఇంకో రకంగా చెప్తుంది. మనం ఎవరు ఏమనేది లేదు. మనకు కావాల్సిన జ్ఞానం ఏంటిది? పరమాత్మ జ్ఞానం. నిజమా ఇది? వీళ్ళు ఎంతవరకు కరెక్ట్? మహేష్ చెప్పిండు, ఇంకో మల్లాది గారు చెప్పారు, ఇంకెవరు చెప్పారు, ఇంకెవరు చెప్పారు, వాళ్ళందరి పేర్లు ఏమి అవసరం లేదు, మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అవన్నిట్లల్లా మీకు నచ్చిన విషయం, మీకు అర్థమైన విషయం, మీరు ఎక్కడికి పోతున్నారు? పరమాత్మ జ్ఞానంలో పరమాత్మకు వెళ్ళే దారిలో ఉన్నారా? దారిలో వచ్చే వర్డ్స్ తీసుకోండి, పక్కకు ఆపే వర్డ్స్ కానీ అక్కడ ఫుల్ స్టాప్ ఉన్నాయి అవన్నీ అవసరం లేదు.
ఇప్పుడు మనం ఒక ప్లేస్ నుండి వెళ్ళినామండి, ఒక షాపింగ్ సెంటర్ వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్తూ ఉంటాం, మధ్యలో బ్రేకర్ వస్తుంది, ఎవరు అడ్డం వస్తారు, ఏమొస్తారు, మనం వెళ్ళేది మాత్రం వెళ్తాం కదా. ఆ వెళ్ళే కొరకు ఏమేమి కావాలో అవి ఎత్తుకోండి అంతే. అంటే పరమాత్మ జ్ఞానం తెలుసుకునే కొరకు ఎవరేం చెప్పినా వినండి, వాళ్ళందరూ మంచివాళ్ళే. పరమాత్మ జ్ఞానం చెప్తున్నారు అంటే మంచివాళ్ళే. ఇంకా వేరే అంటే కాదండి, ఇంకా నేను ఇంతకన్నా పచ్చిగా మనం చెప్పలేము. వేరే వాళ్ళు చెప్పేటి వాళ్ళు చెప్పకపోవచ్చు, ఎందుకంటే వినాలి కదా, చెప్తూ ఉంటే వినేవాళ్ళు ఉండాలి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే దత్తప్రభు కూడా పర్మిషన్ ఇవ్వాలండి. నాకు పర్మిషన్ ఉంది, పర్మిషన్ నాకు ఉంది కాబట్టి చెప్తున్నా నేను. వాళ్ళకి లేకపోవచ్చు, ఫ్యాక్ట్ ఇది తెలుసుకోరు. ఇంకా అడగండి ఏమన్నా ఒక గురువు, మీ కలిసిన గురువును దత్తాత్రేయ భగవాన్ గురించి మాకు మేము ఒక ఛానల్ చూసినామండి, నాకు చెప్తారా అండి ఎట్లా పారాయణం చేయాలి, ఏం చేయాలి కొంచెం చెప్తారా అని అడగండి. చెప్పరు వాళ్ళు. అడగండి, మీరు అడిగి చూడండి. ఎందుకు చెప్పారంటే మాకు పర్మిషన్ లేదంటారు, మాకు తెలియదు అంటారు. నీకు నువ్వు మొక్కే దేవుడు ఉన్నాడు కానీ మొక్క సరిపోతుంది కదా అంటారు. అది పరబ్రహ్మ జ్ఞానం. అది అక్కడికి అది విషయం అంటే ఆయనకు తెలిసినా చెప్పడు. మనకు అర్హత ఉన్నదా అని చూస్తారు వాళ్ళు. నాకు అని తెలియదండి ఈ అర్హతల గురించి, ఈ విషయాలు నాకేం తెలియదు. దత్తప్రభు దయతోని ఆయన ఇచ్చిన పర్మిషన్తోనే ఆయనను అడిగే నేను చేస్తున్నా వీడియోలన్నీ. ఇప్పుడు 1 మంత్ మన మధ్యలో 1 మంత్కి వచ్చినా మరి నేను చేసే వీడియోలు నేను నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను, నేను పెడుతూనే ఉన్నా వీడియోలు, ఏదో రకంగా వీడియో పెడుతూనే పోస్ట్ చేస్తూనే ఉన్నా. అది విషయం అండి. అంతేగాని వాళ్ళు చెప్పలేరు, వీళ్ళు ఎవరు చెప్తలేరు ఆయన గురించి అంటే తెలియదండి. తెలిసా చెప్పరు, అర్థం కాదని కాదు, అది చాలా పెద్ద విషయాలండి, బాగా నిగూఢమైన విషయాలు ఉంటాయి అవి. ఆయన పర్మిషన్ ఇవ్వడు ఫస్ట్, వాయిస్ రాదు. త్రిపుర రహస్యం, త్రిపురం నేనే అన్నప్పుడు ఆ వాటి గురించి చెప్పాలంటే అండి కొన్ని వెయ్యి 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 వీడియోలు చేసినా, గంటల తరబడి చేసినా సరిపోదండి. మీరు చూడండి త్రిపుర రహస్యం నీకు చెప్పినా మీకు నేను, ఆ త్రిపుర రహస్యం చెప్పే వాళ్ళు కూడా వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లలో, చూడండి వాళ్ళు ఎంత మంచిగా చెప్తారో వాళ్ళు. అందులో మీకు ఎంత అర్థమవుతుందో చూడండి ఫస్ట్. వాళ్ళు చెప్పేవాళ్ళు మంచిగా చెప్తారు, మంచి వాళ్ళు ఉన్నారు చెప్పేవాళ్ళు. మనకు అర్థం కాదు, బాగా కష్టం అండి అర్థం చేసుకోవడం. యోగా సిస్టమ్ కానీ, దత్తయోగం కానీ, ప్రతిదీ మెడిటేషన్, ఇవన్నీ ప్రతిదీ దత్తప్రభు చెప్పి ఆయన దగ్గరికి వచ్చినాయి. మీరు స్తోత్రాలు నేను పెట్టి మన ఓం దత్త ఛానల్లో పెడుతున్నాండి, చూడండి. ఆ స్తోత్రాల అర్థము మీరు చదివితే అర్థమవుతుంది, అవి వింటే అర్థమవుతుంది. ఆయన ఇంకోటి ఏంటంటే ఏమో చేయాలి, ఏం చెప్తారంటే ఇంకోటి కొందరు ఏం చెప్తారంటే చాలా కష్టము దత్తప్రభును ప్రసన్నం చేసుకోవడం అని అంటారు. కాదండి, దత్తప్రభు స్మరణ మాత్ర సంతుష్టుడు. స్మరణము స్మరిస్తేనే సంతోషపడి మనకు చేస్తాడు. మీ కష్టాలు దూరం చేయడం కానీ, వరాలు ఇవ్వడం కానీ, మీకు అనుగ్రహించడం కానీ స్మరణ మాత్ర సంతుష్టుడని ఉందండి స్తోత్రాలలో, మీరు చూడండి.
అలాంటి ప్రభు గురించి వీళ్ళు చెప్పరు. చెప్పారు అని కాదు కానీ దత్త సాంప్రదాయంలో పారాయణం చేసుకోవాలి అని చెప్తారండి. పారాయణం ఎందుకు చేసుకోవాలంటే పారాయణంలో ఉన్న విషయాలు తెలుసుకోవాలంటే మీరు చదువుకుంటే అర్థమవుతుందండి. ఇప్పుడు డిసెంబర్లో దత్త జయంతి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మీరు చూడండి, అర్థం చేసుకొని పారాయణం తీసుకొచ్చుకొని పారాయణ కూడా చేయండి. రోజుకు ఒక అధ్యాయం ప్రయత్నం చేయండి, మంచి జరుగుతుంది. దత్తక్షేత్రాలు లేకుండా అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి అండి. ఇక్కడ ఎంత పవర్ ఉంటుంది, మీకు ఏం జరుగుతుందో చూడండి, మీకు ఎంత మంచి జరుగుతుందో చూడండి, దత్తశక్తి ఎంత సపోర్ట్ చేస్తుందో చూడండి. మీరు అనుభవించండి, అనుభవిస్తేనే మీకు అర్థమవుతుంది. నాకు అనుభవం ఉందండి, 1000 అనుభవాలు అండి నాకు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కానీ నాకు హెల్త్ బాగలేదండి. నాకు 7.5 ఇయర్స్ అవుతుంది, నాకు యాక్సిడెంట్ అయిందండి. స్పైన్ ఇంజూరీ అయి ఉంది నాకు. 7 ప్లేస్లో ఇంజూరీ అయి ఉన్నది స్పైన్. నేను సీటు ఉంది అండి, ఒక సీటు మీద కూర్చొని మాట్లాడుతున్నా నేను. నా టెయిల్ బోన్ కాకిక్స్ నుంచి పైదాకా ఇంజూరీ అయి ఉన్నది నాకు. నేనేం చేయాలండి? దత్తార్పణం ఆయనకు అప్పయిపోయినా చూసుకుంటాడు. ఆ డ్యూటీలో వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది నాకు. మరి ఇప్పుడు 1000 మంచి అనుభవాలు ఉన్నాయి, ఇది చెడు అనుభవం కదా. నాకేం జరిగిందో నాకు తెలియదు. ఇట్లా ఏదో కారు ఇట్లా ఆపినట్టు ఆగింది అది కారు అండి, అట్లా జరిగింది. మరి ఈ మొక్కపోతే, ఆయన మొక్కపోతే పట్టుకోపోతే ఇంకేం జరుగునో కదా. నాకు ఇద్దరు పిల్లలండి. నా కొడుకు దత్త జయంతి ఒక 2 రోజుల ముందు పుట్టిండండి. అతని పేరు శ్రీదత్త అనే. పాప 9th class అండి. మేము కష్టాలు పడుతున్నామండి, అయినా మొక్కడం తప్పది, మొక్కాల్సిందే, అది జరుగుతుందండి. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ చివరి మనం కలుద్దాం. జయ గురుదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మన దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త దత్తార్పణం.